రేపు పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఒక ప్రశ్న అడిగితే చాలు విడుదల కావచ్చు అంటే నమ్ముతారా? ట్రాఫిక్ పోలీస్ మీ బండి తాళం తీస్తే మీరు వాళ్ళ మీద కేసు వేయొచ్చు అని మీకు తెలుసా? నమస్కారం. మనకి స్వాతంత్ర్యం వచ్చి దశాబ్దాలు గడుస్తున్నా ఇప్పటికీ చాలామంది భారత రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కుల గురించి తెలియక భయపడుతున్నారు. చిన్న సమస్య వచ్చినా పోలీసులంటే భయం, ప్రభుత్వం అంటే భయం. ఈరోజు ఆ భయాన్ని పూర్తిగా తొలగించేలా ప్రతి భారతీయుడు తప్పకుండా తెలుసుకోవాల్సిన 5 పవర్ఫుల్ ఆర్టికల్స్ గురించి తెలుసుకుందాం. కానీ ముందుగా మీకోసం 2 ప్రశ్నలు. భారత రాజ్యాంగంలోని ఏ భాగాన్ని మాగ్నా కార్టా అని పిలుస్తారు? 2. ట్రాఫిక్ పోలీసులు మీ బండి తాళం లాక్కోవడం చట్టరీత్యా ఏ సరైనది, బి తప్పు? మీ సమాధానాన్ని ఇప్పుడే కామెంట్ చేయండి. చివరిలో సరైన సమాధానాలు చెబుతాను. Let's start. Point number 1, arrest నుండి రక్షణ, article 22. ఎవరైనా పోలీస్ అధికారి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వస్తే భయపడవలసిన అవసరం లేదు. article 22 మీకు 3 గొప్ప హక్కులను ఇస్తుంది. 1. కారణం అడిగే హక్కు. నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని ప్రశ్న అడిగే పూర్తి హక్కు మీకు ఉంది. దీన్ని గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ అంటారు. 2. న్యాయవాదిని సంప్రదించే హక్కు. మీకు నచ్చిన లాయర్తో మాట్లాడుకునే అవకాశం తప్పనిసరిగా ఇవ్వాలి. 3. 24 గంటల రూల్. మిమ్మల్ని అరెస్ట్ చేసిన 24 గంటల లోపే మిమ్మల్ని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. ఇవి తెలియకపోవడమే చాలామంది భయపడడానికి కారణం. పాయింట్ నెంబర్ 2, భావ ప్రకటన స్వేచ్ఛ, article 9(1)(a). చాలామంది అడుగుతుంటారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తారా? article 9(1)(a) ప్రకారం మీకు మాట్లాడే హక్కు ఉంది, మీ అభిప్రాయాన్ని చెప్పే హక్కు ఉంది. అంటే ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, ప్రశ్నలు అడగవచ్చు. కానీ గుర్తుంచుకోండి, మీ హక్కుకు కొన్ని పరిమితులు ఉన్నాయి. దేశ భద్రతకు హాని, అసత్య ప్రచారం, పరువు నష్టం, ద్వేషం రెచ్చగొట్టే మాటలు.
22-year-old pharma student Nikhil Bhamre has been in jail for more than a month. He faces 6 FIRs, also for a post purportedly against NCP chief Sharad Pawar.
హక్కు ఉన్నప్పుడే బాధ్యత కూడా ఉంటుంది. పాయింట్ నెంబర్ 3, జీవించే హక్కు. ఇది రాజ్యాంగంలోనే అత్యంత శక్తివంతమైన ఆర్టికల్. article 21 అంటే కేవలం బ్రతకడం కాదు, గౌరవంగా బతకడం. article 21 కింద మీకు ఉండే హక్కులు: రైట్ టు ప్రైవసీ, శుభ్రమైన గాలి, శుభ్రమైన నీరు, మానవ గౌరవం. కోర్టులు ఎన్నోసార్లు చెప్పాయి, మనిషి బ్రతకాలి మాత్రమే కాదు, గౌరవంగా బ్రతకాలి. పాయింట్ నెంబర్ 4, దోపిడీకి వ్యతిరేక హక్కు, article 23, 24. ఎవరైనా మిమ్మల్ని బలవంతంగా పనిచేస్తే అది నేరం. తక్కువ జీతం ఇచ్చి వేధిస్తే అది నేరం. దీనినే బౌండెడ్ లేబర్ అంటారు. అలాగే 14 సంవత్సరాల లోపు పిల్లలను ప్రమాదకరమైన పనుల్లో పెట్టడం చట్టరీత్యా నేరం. ఇది article 23, 24 స్పష్టంగా చెప్తున్నాయి. పాయింట్ నెంబర్ 5, సుప్రీంకోర్టుకు వెళ్లే హక్కు, article 32. మీ హక్కులకు ఉల్లంఘన జరిగితే మీరు నేరుగా సుప్రీంకోర్టు తలుపు తట్టవచ్చు. ఇదే article 32.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ ఆర్టికల్ని రాజ్యాంగ హృదయం మరియు ఆత్మ అని పిలిచారు. ఎందుకంటే ఈ హక్కు లేకపోతే మిగతా హక్కులన్నీ పుస్తకాలలో మాటలే. సుప్రీంకోర్టు రిట్లు జారీ చేసి మీకు న్యాయం చేస్తుంది. ఇక మొదట్లో అడిగిన ప్రశ్నల సమాధానాలు చూద్దాం. మొదటి ప్రశ్న జవాబు భాగం 3 ఫండమెంటల్ రైట్స్ ప్రాథమిక హక్కులు. దీనినే భారత రాజ్యాంగ మాగ్నా కార్టా అంటారు. రెండవ ప్రశ్న సమాధానం ట్రాఫిక్ పోలీసులు మీ బండి తాళం లాక్కోవడం చట్ట విరుద్ధం. మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం వాళ్ళకు ఆ అధికారం లేదు. ఈ 5 హక్కులలో మీకు ముందే తెలిసినది ఏది? కామెంట్ చేయండి. ఈ వీడియో ఒక్కరికి ఉపయోగపడినా మీ షేర్ విజయమే. సబ్స్క్రైబ్ చేయండి learn hub. నెక్స్ట్ వీడియోలో మహిళలకు ఉండే ప్రత్యేక హక్కులను తెలుసుకుందాం. జై హింద్.